పేద మహిళలకు కేంద్ర ప్రభుత్వం మరొక కానుక ఇవ్వబోతోంది. దాదాపు ఇరవై ఐదు లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. పిఎంయువై కింద ఇవి మంజూరు చేయబోతున్నారు. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పిఎంయువై కింద ఇరవై ఐదు లక్షల అదనపు ఉచిత ఎల్పిజి కనెక్షన్లు మంజూరు చేయడానికి కేంద్రం ఆమోదం తెలిపింది. వీటిని పేద మహిళలకు అందించబోతున్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఇచ్చిన ఎల్పిజి కనెక్షన్ల సంఖ్య పది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లకు చేరింది. అదనపు కనెక్షన్ల కోసం ఆరు వందల డెబ్బై ఆరు కోట్లు వెచ్చించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఇందులో ఐదు వందల పన్నెండు పాయింట్ ఐదు కోట్లను ఒక్కొక్క కనెక్షన్కు చెల్లించి రెండు వేల యాభై డిపాజిట్ రూపంలో మరో నూట అరవై కోట్ల రూపాయలు ఒక్కో సిలిండర్పై ఇచ్చే మూడు వందల సబ్సిడీ రూపంలో కూడా వ్యయం చేస్తారు. పిఎంయువై కింద లబ్ధిదారులకు డిపాజిట్ లేకుండా ఉచిత కనెక్షను, అలాగే ప్రెషర్ రెగ్యులేటర్, సురక్ష హౌసు, అలాగే గ్యాస్ గృహ వినియోగదారు కార్డు ఇవన్నీ కూడా అందిస్తారు. వాస్తవానికి ఇది కేంద్ర ప్రభుత్వం పథకం. ఏది? ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో భాగంగా పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం, అది కూడా ఎల్పిజి సిలిండర్తో కలిపి ఇవ్వడం అనేది ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వంలో అది సూపర్ సిక్స్లో ఒక హామీగా పెట్టారు. వాస్తవానికి ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు ఇక్కడ. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పథకం. ఇప్పుడు మొత్తం ఉచిత గ్యాస్ కనెక్షన్లే. కొత్తగా ఎవరైనా గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలన్నా కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా తీసుకోవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా పొందే లబ్ధి.